ఒకరోజు అక్బర్ బాద్షా తన మంత్రి బీర్బల్తో కలిసి షికారుకు బయల్దేరాడు.
దారిలో ఒక స్త్రీ చెట్టు కింద ప్రసవవేదన పడుతూ కనిపించింది.
కొద్దిసేపటిలోనే బిడ్డను కనింది. అన్నీ పూర్తిచేసి చకచకా వెళ్ళిపోయింది.
ఇది చూసిన అక్బర్ బాద్షా బిడ్డను ప్రసవించడం అంత తేలిక అని అపోహపడ్డారు.
ఇంటికి వచ్చి గర్భవతి అయిన తన బేగంకి పనివాళ్లవసరం లేదని, తన పనులు తనే చేసుకోవాలని చెప్పి వాళ్లను వేరే పనులు చేసుకోమని చెప్పారు.
నిండు గర్భవతి అయిన బేగం తన పనులు చేసుకోవటం అలవాటులేక చాలా ఇబ్బంది పడసాగింది.
తట్టుకోలేక ఒకరోజు బీర్బల్ను సహాయం అర్థించింది. బీర్బల్ ఇంత నాజూకైన విషయం అక్బర్ బాద్షాతో ఎలా చెప్పాలని సతమతమయ్యాడు. ఆలోచించగా ఒక ఉపాయం తట్టింది.
కొద్ది రోజులు మొక్కలకు నీళ్లు పోయవద్దు.
అక్బర్ ఒకరోజు తోటలో ఉండగా మొక్కలు నీరసించి వాడిపోతూ ఉండడం గమనించాడు.
మొక్కలు ఎందుకు వాడిపోయాయి?
మహారాజా, బీర్బల్ నీళ్లు పొయ్యొద్దన్నారు.
కోపంతో అక్బర్ బీర్బల్ను పిలిపించాడు.
మొక్కలు నీళ్లు లేకపోతే ఎండిపోవా?
బాద్షా, అడవిలో పెద్ద పెద్ద వృక్షాలు ఏ తోటమాలి సహాయం లేకుండా రోజూ నీళ్లు పోయకుండా పెరిగాయి కదా. అలాగే మరి మన కోటలో తోటలకి ఇంతమంది సేవకులు ఎందుకు?
అప్పుడు అక్బర్ బాద్షాకు తన తప్పు అర్థమైంది.
చూసారా పిల్లలు, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ప్రతి వ్యక్తి పరిస్థితి వేరు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు.